సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ షేడ్ అండి. ప్రెసెంట్ ఆరెంజ్ కలర్ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ అనమాట. సో ఇలాంటి ఆరెంజ్ కలర్కి ఒకలాంటి పింక్ కానీ డార్క్ వైలెట్ కానీ బ్లౌజ్ పేరప్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట లుక్ కూడా. సో చూసారు కదా మనకి కంప్లీట్ లుక్ ఎంత బాగుందో. మంచి డార్క్ టోన్ ఆఫ్ ఆరెంజ్ అండి, మరీ లైట్ ఆరెంజ్ కానీ అట్లా కాదనమాట. బ్యూటిఫుల్ షేడ్ అసలుకి ఇది వచ్చేసి. సో మనకి శారీ మీద చూసారు కదా, అసలు శారీ మీద లోటస్ బంచెస్ చూడండి అసలు ఎంత నీట్గా ఇచ్చారో, అసలు వర్క్మెన్షిప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి బ్యూటిఫుల్ కడీ బార్డర్తో పేరప్ చేశారనమాట. చూసారు కదా, కంప్లీట్గా కూడా కడీ బార్డర్ ఇచ్చేసారు, కంప్లీట్ వీవింగ్తోనే ఉంటుంది. సో రిచ్ పళ్ళు ఉంటుంది. కింద వచ్చేసి మనకి వారణాసి థీమ్తో బిగ్ బార్డర్ అయితే పేరప్ చేసేసారు with rich look blouse. So blouse కూడా చక్కగా వర్టికల్ లైన్స్తో తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. అండ్ కంప్లీట్ వీవింగ్తోనే ఉంటుందండి శారీ అంతా కూడా వీవింగే ఉంటుంది. సో చూడండి beautiful sari. So one more nice colour అండి. అసలు చూసారు కదా, కంప్లీట్ బ్లాక్ కలర్తో తీసుకున్నారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, కంప్లీట్ లైట్ వెయిట్తో ఉంటాయన్నమాట శారీస్. సో ఫ్యాబ్రిక్ కూడా మష్రూ సాటిన్ వస్తుంది. సో మరి కంప్లీట్గా ఫాలింగ్ లాగా ఏమీ కాకుండా కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది అనమాట మష్రూ సాటిన్స్ అయితే. సో చూసారు కదా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ మనకి ఈ శారీ వచ్చేసి complete darker gold zari and light golden colour zari తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. సో మీకు ఆ షేడ్ వేరియేషన్స్ అనేది ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ లోటస్లో మీకు టూ షేడ్స్ ఆఫ్ గోల్డ్ అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ కంప్లీట్గా బార్డర్ కూడా చాలా నీట్గా ఎలివేట్ చేస్తూ ఇచ్చారు. అండ్ షోల్డర్ బార్డర్ వచ్చేసి మనకి స్మాల్ కడీ బార్డర్ తీసుకున్నారు చూడండి, జస్ట్ స్మాల్ బార్డర్ ఉంటుంది. చూసారు కదా, అసలు వేర్ చేస్తే కూడా చాలా మంచి లుక్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి శారీ మొత్తం కూడా బుటీస్ ఇవ్వటం వలన శారీ కలర్ అనేది చాలా నీట్గా ఎలివేట్ అవుతుంది అనమాట. And coming to the blouse, so లైన్స్లో అయితే మనకి బ్లౌజ్ ఇవ్వటం జరిగిందండి. Because sari అనేది ప్లెయిన్ ఉంది కదా, సో అసలు ఈ బ్లౌజ్ వేసుకొని శారీ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి, this the complete look అనమాట. Don't miss this beautiful sarees. Thank you. So one more beautiful saree in చూడండి, బచ్చల పండు కలర్ కాన్సెప్ట్లో బార్డర్ అయితే పేరప్ చేశారు. మనకి శారీ కంప్లీట్ లుక్ అనేది ఇట్లా వస్తుందన్నమాట. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మంచి క్వాలిటీ, అసలుకి క్రేప్ వస్తుందన్నమాట ఫ్యాబ్రిక్ కూడా. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తాను చూడండి ఎట్లా ఉంది ఏంటి అనేది. సో మనకి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. చూసారు కదా, మనకి ఇట్లా మిడిల్ పార్ట్లో క్రీమీ కలర్ మీద చూడండి టైగర్స్ కాన్సెప్ట్తో హైలైట్ చేశారు. చాలా అంటే చాలా యూనిక్ పీస్ అని చెప్పొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మనకి డిజైనర్ పీసెస్ స్టైల్లో తీసుకున్నాం అనమాట ఈ డిజైన్స్ అనేది. సో మనకి upper side body and lower side body అనేది ఇట్లా రెయిన్బో కలర్ కాన్సెప్ట్తో ఉంటుంది, విత్ జెరీ లైన్ వీవింగ్తో ఉంటుంది అనమాట. Followed by the border. Border కూడా మనకి మంచి బచ్చల పండు కలర్ ఇచ్చేసారండి, విత్ జరీ వీవింగ్తో ఉంటుంది. సో ఈ శారీస్కి ఏంటంటే మెయిన్ పార్ట్ ఏంటంటే ఈ పార్ట్ ఆఫ్ the sari అనేది హైలైట్ చేశారు. సో మనకి బార్డర్స్ కూడా స్మాల్ బార్డర్స్తో హైలైట్ చేసేసారనమాట.
So coming to the pallu, it's a beautiful pallu. So మనకి పళ్ళు కూడా బచ్చల పండు కలర్ మీదనే గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్తో తీసుకున్నారనమాట, vertical zari lines. And blouse. So ఈ శారీకి బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. పోచంపల్లి ప్యాటర్న్లో తీసుకున్నారు బ్లౌజ్ కూడా. చాలా హెవీ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే. మంచి అకేషనల్స్కి చాలా బాగుంటుంది. That in crepe ఫ్యాబ్రిక్లో ఉన్నాయన్నమాట. So this the beautiful blouse. So ఒక్కసారి complete look of the saree చూసేద్దాము. So complete look of the saree అనేది ఇట్లా వస్తుంది. హాయ్ అండి, welcome back. So చూసారు కదా, చాలా చాలా ట్రెండింగ్ శారీస్ అయితే తీసుకొచ్చేసాము. కంప్లీట్ బెనారస్ క్రేప్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఒకసారి క్విక్గా అయితే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, జస్ట్ have a look. చూడండి, బ్యూటిఫుల్ శారీ అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఇట్లానే కంప్లీట్ కలంకారీ కాన్సెప్ట్ తీసుకున్నారు. చూడండి, ఇట్లా కృష్ణుడు కానీ ఇట్లా గోవర్ధనగిరి ఎత్తు ఎత్తినప్పుడు ఉంటుంది కదా, సో ఆ థీమ్తో ఉంటుంది అనమాట శారీ అనేది. చూడండి, చాలా నీట్గా ఇచ్చారు శారీ అనేది. బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో ఉంది, థీమ్ శారీ అని చెప్పొచ్చు అనమాట. సో మనకి బార్డర్స్ వచ్చేసి కంప్లీట్ గ్యాప్ బార్డర్ స్టైల్లో ఉంటుంది. సో మనకి షోల్డర్ బార్డర్ ఇక్కడ బిగ్ బార్డర్తో పేరప్ చేశారు కదా, సేమ్ బార్డర్ అనేది మనకి కింద కూడా వచ్చేస్తుంది అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది కంప్లీట్ ప్యూర్ ఐటమ్ అండి, కంప్లీట్ వారణాసి ఐటమ్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా ఫాలింగ్ ఉంటుంది అనమాట. ప్రీమియం క్వాలిటీ క్రేప్ శారీస్ ఉంటాయి కదా మనకి, ఆ స్టైల్లో వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉంది. మంచి డార్క్ టోన్ ఆఫ్ పింక్ కలర్కి బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్తో పేరప్ చేశారు. అండ్ పళ్ళు చూద్దాము. సో మనకి పళ్ళు కూడా కంప్లీట్ లైన్స్ పళ్ళు అయితే ఇచ్చేసారు. సో చూసారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు. సో మనకి బార్డర్లో వైలెట్ కలర్ ఉంది కదా, సో అదే కాన్సెప్ట్తో మనకి పళ్ళు అయితే పేరప్ చేశారనమాట. చూసారు కదా పళ్ళు. అండ్ శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే మనకి వైలెట్ కలర్ బ్లౌజ్ మీద శారీలో యూస్ చేసిన పీచ్ కలర్ కాంబినేషన్ యూస్ చేసి మనకి ఫ్లోరల్లో ఇచ్చేసారనమాట. అండ్ ఫ్లోరల్ కూడా కంప్లీట్ ఓవరాల్ బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ ప్యాటర్న్లో తీసుకున్నారు. Because sari అనేది కొంచెం హెవీ థీమ్తో ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది మనకి సింపుల్ బుటీస్తో అయితే పేరప్ చేశారు. సో చూడండి, శారీ విత్ బ్లౌజ్ లుక్ అనేది మనకి ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి, ప్రెసెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట ఇవైతే. మంచి క్రేప్ శారీస్ వస్తాయి, క్రేప్ వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. So this the complete look. So one more beautiful colour అండి. సో చూసారు కదా, మంచి డార్క్ పీకాక్ గ్రీన్ కలర్ అనమాట శారీ అయితే. సో ఒకసారి చూద్దాము శారీ.
సో ఫైన్, అసలు బ్యూటిఫుల్ కలర్ అండి. సో చూడండి ఒకసారి మీరు లుక్ అనేది చూడండి, చాలా బాగున్నాయి అసలుకి శారీస్ అయితే. సో శారీ మీద కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ ఉంటుందన్నమాట. బాడీ అనేది బ్యూటిఫుల్ వర్టికల్ లైన్స్తో పేరప్ చేశారనమాట. అండ్ మనకి ఇట్లాగా టైగర్స్తో యాడప్ చేశారనమాట. చూడండి బ్యూటిఫుల్ అండి, అసలు డిజైన్ చూడండి ఎంత కొత్తగా ఉంది అనేది. ప్రీమియం క్వాలిటీ గజ్జి సాటిన్స్ మీద యూనిక్ డిజైన్స్తో తీసుకొచ్చేసామన్నమాట ఈ ఫెస్టివల్ సీజన్కి. So coming to the border అండి, మనకి బార్డర్ చూడండి మంచి గోల్డెన్ కలర్ జరీ మీద with meenakari and silver colour జరీతో వాకింగ్ టైగర్ లాగా తీసుకున్నారనమాట ఇవన్నీ కూడా. సో చాలా బాగున్నాయండి. సో మనకి పైన కింద వచ్చేసి సేమ్ అదే బార్డర్స్తో పేరప్ చేశారు శారీస్కి. సో బ్యూటిఫుల్ అండి, అసలు ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఫ్యాబ్రిక్ కానీ అసలు క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. సో పళ్ళు చూసారు కదా, మనకి సెల్ఫ్ కలర్ పళ్ళు మీదనే ఆ టైగర్స్ డిజైన్ అయితే పేరప్ చేశారు. విత్ మీనాకారీతో కూడా మనకి ఇచ్చేసారనమాట. సో మీరు కాంట్రాస్ట్ కలర్ కావాలి అనుకుంటే సిల్వర్ కానీ ఇక్కడ ఉన్న ఎల్లో కలర్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. Because sari అనేది కంప్లీట్ సింగిల్ టోన్లో ఉంది కదా. సో కాంట్రాస్ట్ ఎవరైనా ఇష్టపడితే you can go for the contrast also. So this the blouse. So మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది అండ్ హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చేస్తారనమాట, small. So one more beautiful colour in గజ్జి సాటిన్స్ అండి. సో చూసారు కదా, శారీ అనేది కంప్లీట్ రెడ్ కలర్ కాన్సెప్ట్తో ఉంటుందన్నమాట. అండ్ శారీ మీద డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది అండ్ యూనిక్ డిజైన్ అనమాట. సో ఆల్రెడీ మనం లైన్స్ డిజైన్, బర్డ్స్ డిజైన్తో, ఫ్లెమింగోస్తో చూసాము. సో ఇది వచ్చేసి కంప్లీట్ టైగర్ థీమ్తో ఉందన్నమాట. సో చూసారు కదా, శారీ అనేది మంచి రెడ్ కలర్ మీద. So this the final look అండి, ఒకసారి లుక్ చూడండి. సో శారీ మీద కంప్లీట్గా మంచి రెడ్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో వర్టికల్ లైన్స్ పేరప్ చేశారనమాట, ఫాలోడ్ బై టైగర్స్. సో చూడండి ఇదంతా కూడా మంచిగా మనకి ఎంత నీట్గా ఇచ్చారో అసలు వీవింగ్ అనేది చాలా బాగుందండి. మంచి శారీస్ అసలుకి. సో ఫెస్టివల్ సీజన్కి పర్ఫెక్ట్ శారీస్ అనమాట ఇవైతే. సో శారీ అనేది కంప్లీట్ సిల్ సింగిల్ కలర్ టోన్తో ఉందండి మనకి. అండ్ కమింగ్ టు the పళ్ళు, this a beautiful పళ్ళు అనమాట. సో మనకి పళ్ళు కూడా సెల్ఫ్ కలర్తోనే పేరప్ చేశారు with golden and silver colour జరీతో తీసుకున్నారండి మనకి బార్డర్స్ అనేవి. అండ్ శారీ మిడిల్లో వచ్చి లైట్ ఎల్లోతో, గోల్డెన్ ఎల్లోతో పేరప్ చేశారనమాట మీనాకారిని. అండ్ ఒక్కసారి శారీలో బార్డర్స్ చూపిస్తాను చూడండి మీకు. వావ్, చాలా బాగున్నాయండి బార్డర్స్ అనేవి. వాకింగ్ టైగర్స్ లాగా తీసుకున్నారనమాట మనకి, విత్ బ్యూటిఫుల్ ట్రీ బంచెస్కి టైగర్స్ అనేది యాడ్ ఆన్ చేశారు. సో మీరు ఎవరైనా సింగిల్ కలర్ ఉంది కదా కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళాలి అంటే you can go for this yellow blouse అండి, చాలా బాగుంటుంది. Red with yellow colour combination కూడా చాలా బాగుంటుంది. సో శారీ లుక్ అనేది ఇట్లా ఉంటుందండి మీరు ఎవరైనా కట్టుకున్నప్పుడు. సో బ్లౌజ్ లుక్ అనే బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సో because sari అనేది కంప్లీట్ గోల్డెన్ జరీతో ఉంది కదా, సో మనకి దాని